హాయ్ అండి, welcome to haritha_tho muchatlu. నేను ఈరోజు ఎముకల బలం కోసం మంచి డ్రింక్ చెప్పబోతున్నాను. సో ఈ వీడియో నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా రాగుల్ని 2-3 గంటలు బాగా నానబెట్టుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కడుక్కోండి. అలా కడిగిన వాటిని ఒక మిక్సీలో వేసి కొంచెం నీళ్లు పోసి మిక్సీ పట్టుకోండి. సో ఆ మిక్సీ పట్టుకున్న దానిలో నుంచి ఆ రాగుల నుండి రాగి పాలని బాగా వడకట్టి తీసుకోండి. ఒక గ్లాసు రాగి పాలకు 2 గ్లాసుల నీళ్లు కలుపుకోండి. నీళ్లు కలుపుకొని అలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకోండి. కంటిన్యూస్గా తిప్పుతూనే ఉండండి, ఎందుకంటే ఆ పాలు అనేది గడ్డ కట్టకుండా ఉండడానికి ఒక పొంగు వచ్చేదాకా తిప్పుతూనే ఉండండి. ఇది చల్లారాక కొంచెం పాలు యాడ్ చేసుకొని తాగండి. ఆ రాగి మాల్ట్ లాగా ఉంటుంది. ఇది ఎముకలకి చాలా బలం అండి, ఎముక పుష్టి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.